5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఇప్పుడు నేను చేయబోయే వీడియో, ఈ వీడియో వల్ల కొంతమంది తిట్టొచ్చు, కొంతమంది మెచ్చుకోవచ్చు. తిట్టేవాళ్ళు ఇష్టం లేకపోయినా మామూలుగా పెట్టండి, బూతులు మాత్రం వాడకండి. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. ఎందుకో కూడా చెప్తా. మొన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఎంతసేపు జగన్ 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 అంటావేంటి, నువ్వు టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడు అని. ఇప్పుడు టీడీపీ వాళ్ళ గురించే మాట్లాడుతున్నాం. అంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ ఇది సొంతంగా మాట్లాడేది కాదు, ప్రజల్లో నుండి వస్తున్న రివ్యూ అన్నమాట. ప్రజల అభిప్రాయాలను తీసుకొని ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే ప్రజా అభిప్రాయం, ప్రజలు ఏమనుకుంటున్నారు కూటమి ప్రభుత్వంపై అనే మాటలు మాత్రమే ఇప్పుడు నేను మీకు ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా, మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ పార్టీలు కాదు, ప్రజా సమస్యలే ముఖ్యం. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినా మీరు ఇది చేశారని చెప్తున్నాం. అట్లాగే ఇప్పుడు కూటమి నేతల గురించి కూడా కొన్ని, అంటే జనంలో ఉన్న మాటలే, ఈ ఎవ్వరు సృష్టించినవి కాదు, ఆల్రెడీ మీకు కూడా తెలుసున్నాయే, అన్నీ తెలియపోయినా కొన్నైనా ఒక ఐడియా ఉండి ఉంటుంది. కానీ దానికి రీజన్స్ చాలా ఉండి ఉండొచ్చు, బట్ ఇప్పుడు చెప్పక తప్పదు, ప్రజా సమస్యలు కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చంద్రబాబుపై తిరుగుబాటు మొదలవ్వబోతోందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు chandrababu naidu అంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఎందుకు అసహనంతో ఉన్నారు అనేది కొన్ని పాయింట్లు మనం మాట్లాడుకుందాం. వాళ్ళు ఏం చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం తప్పులు చేసిందో ఇప్పుడు కూటమి వాళ్ళు కూడా అవే చేయబోతున్నారా అనే డౌట్ ప్రజల్లో క్రియేట్ అయింది. ఎలా అది వైఎస్ఆర్సీపీయా మిగతా వాళ్ళ పక్కన పెడితే ప్రజల్లో క్రియేట్ అయిన డౌట్స్ మాత్రమే నేను మీకు చెప్తున్నా. ముఖ్యంగా సంక్షేమ పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూసే కుటుంబాలు ఎన్నున్నాయి తెలుసా? 60 నుండి 70 లక్షల కుటుంబాలు ఉంటాయి. కడుపు నిండిన వాళ్ళకి సంక్షేమ పథకాలు విలువ తెలియకపోవచ్చు, ఎలా ఉన్న దాంట్లో మనం సర్దుకుంటాం. కానీ వాళ్ళు ఈ సంక్షేమ పథకాల మీదే డిపెండ్ అయి ఉండేవాళ్ళు దాదాపు 60 నుంచి 70 లక్షల మంది ఉంటారు. వాళ్ళ ఒపీనియన్ మేరకే ఇప్పుడు ఈ వీడియో. వాళ్ళు ఏం చెప్తున్నారు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కావాలి. ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే 80 లక్షల మంది వరకు, 80 నుండి 85 లక్షల మంది వరకు ఈ తల్లికి వందనం అనే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ అన్నదాత సుఖీభవ, దీనికి కూడా అంతే, 65 నుంచి 70 లక్షల మంది రైతులు ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కూడా దాదాపు ఒక 40 నుండి 45 లక్షల మంది వరకు ఎదురు చూస్తున్నారు. మరి ఇవన్నీ కూటమి ప్రభుత్వం అమలు చేయలేదు, 7 నెలలు అయిపోయింది అనే టాక్ ప్రజల్లో ఉంది. ఎందుకు అమలు చేయలేదు అంటే రకరకాల రీజన్స్ ఉన్నాయి. రీజన్స్ ఏమైనా వాళ్ళకి కావాల్సింది ఏంటి, పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు మాత్రమే వాళ్ళకు కావాలి. ఈ ఫ్రీ బస్సు, నెక్స్ట్ ఇంకొకటి ఉంది యువగళంలో నిరుద్యోగుల భృతి, ఇట్లా అనుకున్నారు కదా దాన్ని. ఇవన్నీ కొంచెం లేట్గా చేసినా పర్వాలా, కానీ ఈ మూడు ముఖ్యంగా ఏమిటది? అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి. ఈ మూడు పథకాల కోసం దాదాపు చాలామంది ఎదురు చూస్తున్నారు. కూటమి నేతలను విమర్శిస్తున్నారు ఈ ఒక్క మూడు పథకాల గురించి. ఎందుకంటే వాళ్ళకి అవి చాలా నీడ్స్. ఎందుకు అంతిస్తా అన్నారు, ఇంతిస్తా అన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎందుకు దింపేశాం, ఈయన వాళ్ళకన్నా బాగా చేస్తారు అన్న ఉద్దేశంతోనేగా. అంటే జగన్మోహన్ రెడ్డి కన్నా chandrababu naidu గారు ఇచ్చిన పథకాలు బాగున్నాయి, అమలు చేస్తారనే కదా, కానీ ఈయనేంటి ఇలా చేస్తున్నారు అని అన్నారు. ఈ టాపిక్ ఎందుకంటే నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఈ తల్లికి వందనం అనే ఈ పథకాన్ని మళ్ళీ జూన్కి, ఆల్రెడీ వీళ్ళు 2024 జూన్లో అధికారంలోకి వస్తే మళ్ళీ అది ఎప్పటి నుంచి ఇస్తామన్నారు? 2025 జూన్. అంటే ఎంత, ఒక 1 ఇయర్కి ఇస్తారు. అంటే తల్లికి వందనంలో వాళ్ళు ఇచ్చే డబ్బులు ప్రజలు ఒక సంవత్సరం మిస్ అయినట్టే. అంత లెక్కలు తెలియకుండా అయితే ఈ కాలంలో ఎవ్వరూ లేరు. వాళ్ళు మిస్ అయ్యారు. మిస్ అయిన మాట మాత్రం వాస్తవం, అది అందరికీ తెలిసిందే. ఎంత వచ్చేది లెక్కేసుకోరు, కానీ పాపం పేదవాళ్ళు ఎంత పోయేది మాత్రం కంపల్సరీ లెక్కేసుకుంటారు. ఒక 1 ఇయర్ వాళ్ళకి వేస్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఏమిటి అంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు అమ్మ ఒడి పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనంగా మార్చారు. అప్పుడు అమ్మ ఒడి పథకాన్ని ఎప్పుడు అమలు చేశారు? జనవరిలో. వీళ్ళు జూన్లో వచ్చారు, జనవరిలో. అంటే ఎంత గ్యాపు? 6 నెలలు గ్యాపు. ఇక్కడ ఎంత గ్యాపు? సంవత్సరం గ్యాపు. ఇది కౌంట్ చేసుకుంటున్నారు జనం. వాళ్ళు 6 నెలల్లో అమ్మ ఒడి పథకాన్ని అమలు చేశారు, వీళ్ళు సంవత్సరం గ్యాప్ ఇచ్చారు అనేది ఇదొకటి కౌంట్ చేసుకుంటున్నారు. అది ఈ తల్లికి వందనం కూడా అమ్మఒడి అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎంత ఖర్చు అయ్యేది? వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి దాదాపు 45 లక్షల మందికి అనుకుంటా పథకం అయితే వెళ్ళినట్టు. అయితే 6,500 కోట్లు అప్పుడు. మరి ఇప్పుడు ఈ తల్లికి వందనంలో ఏంటి డిఫరెన్స్ అంటే 10,000 కోట్లు కావాలి. ఏంటి డిఫరెన్స్ అంటే అప్పుడు ఇంటికి ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల్సింది. ఇద్దరు వేసుకున్నా సరే డబుల్ అవుతుంది కదా. పునః ఆ విధంగా చూసుకున్నా 10,000 కోట్ల రూపాయలు కావాలి. 6,500 కోట్లు ఎక్కడ, 10,000 కోట్ల రూపాయలు ఎక్కడ? ఒకసారి ఆలోచించండి. ఇది మెయిన్ ఫెయిల్యూర్. వాళ్ళు మాట్లాడుకునేది, జనం చర్చించుకునే అంశం ఇది. మీరు అమలు చేయలేదు, అమలు చేయలేనప్పుడు అమలు కాని హామీలను ఎందుకు ఇచ్చారు అని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దిగిపోవడానికి కారణం ఏంటి? ఇట్లా చేయకపోవడం వల్లే కదా. మీరు చేస్తారు, chandrababu naidu గారి నమ్మకం మీదే కదా మేము ఓట్లేసి గెలిపించుకుంది, ఇప్పుడు మాకు 1 year పోయినట్టే కదా అని వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ ఇది ఒకటే కాదు, నెక్స్ట్ అన్నదాత సుఖీభవ గురించి కూడా మాట్లాడుకుందాం. రైతులు కూడా అంతే సేమ్ ఇలాగే ఎదురు చూస్తున్నారు, ఇలాగే చర్చించుకుంటున్నారు. అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏంటి అంటే పేర్లు మార్చారు కానీ అదంతా ఒకటే. అయితే దీనికి సంబంధించి ఏంటి అంటే ఖరీఫ్కు ముందే వచ్చారు, మళ్ళీ దీన్ని కూడా తీసుకెళ్ళి మళ్ళీ ఖరీఫ్ టయానికి పెట్టారు. అంటే ఇక్కడ కూడా రైతులు కూడా ఒక 1 year నష్టపోవాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచించండి. రైతులు కూడా ఇదే అసహనంతో ఉన్నారు, ఇదే చర్చించుకుంటున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇవన్నీ ఎందుకు అమలు చేయట్లేదు అంటే కూటమి నేతలు ఏం చెప్తున్నారు, గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల కొన్ని వాళ్ళు కొన్ని వేల కోట్లు ఇట్లా మనకి బకాయిలుగా పెట్టారు, ఇవన్నీ చేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కరెక్టే చేశారు, కాదనట్లా. కాకపోతే సంక్షేమ పథకాలు తీసుకునే పేదలు ఇవన్నీ చూడరు, ఇవన్నీ మాట్లాడుకోరు. నువ్వు చెప్పే లెక్క వాళ్ళకు అనవసరం. నువ్వు ఇస్తానన్న సంక్షేమం అనేది వాళ్ళకి ఇన్ టైంలో ఇవ్వాలి, అదొకటే వాళ్ళు మాట్లాడుకునేది. నువ్వు పరిశ్రమలు తీసుకొస్తావా, డెవలప్మెంట్ చేస్తావా, ఇవన్నీ వాళ్ళకి అవసరంలా. ఇవన్నీ ఎవరు ఆలోచిస్తారు? చదువుకున్న వాళ్ళు, కొద్దో గొప్ప కష్టపడి పనిచేసి తినేవాళ్ళు. పాపం పేదవాళ్ళు ఏం చేస్తారు, ఏ రోజుకి ఆ రోజు పని చేసుకునేవాళ్ళు, ఈ సంక్షేమ పథకాల మీద ఆధారపడేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు సంక్షేమం ఇచ్చేదే చూస్తారు వాళ్ళు. పరిశ్రమలు వచ్చాక ఇస్తాను అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఈ టైప్ ఆఫ్ వ్యతిరేకత కంపల్సరీ వ్యక్తమవుతుంది. నెక్స్ట్ ఈ ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ 7 నెలలు అవుతుంది, 8వ నెల 7 నెలలు అయిపోయి 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. మరి 3 త్రైమాసికాలు 2 అయిపోయినాయి, మూడో త్రైమాసికం కనీసం ఒక్కదానికైనా ఇవ్వాలి కదా. 3 త్రైమాసికాల్లో ఒక్కదానికైనా ఇవ్వాలి కదా. ఎందుకంటే ప్రభుత్వం వస్తే డబ్బులు ఇస్తే వాళ్ళు అక్కడ కట్టుకుంటారు. ఎక్కడ? స్టూడెంట్స్ కాలేజీల్లో వాటిల్లో. మరి వాళ్ళకి టీసీలు ఆపేస్తున్నారని నారా లోకేష్ గారు ఆ యువగళం పాదయాత్రలో చాలామంది స్టూడెంట్స్ చెప్పింది అదే, మా టీసీలు ఆపేశారు ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇవ్వకపోవటం వల్ల, మాకు హాల్ టికెట్స్ ఇవ్వలేదు అని. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా చేశారు కదా అని చెప్తే కాలేజీలో వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అప్పు సప్పు అయినా తీసుకొచ్చి మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే, దానికి సంబంధించి ఇవ్వకపోతే వాళ్ళు బయట నుంచి తెచ్చి కట్టుకోవాలి. ఎందుకంటే సేమ్ ఆ వైఎస్ఆర్సీపీలో ఏమైతే జరిగిందో మళ్ళీ ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది. స్టూడెంట్స్ కూడా ఇదే డిస్కషన్. chandrababu naidu గారు చాలా డెప్త్గా ఆలోచిస్తారు కదా, ఏంటి ఇంకా మూడో త్రైమాసికంలోకి వచ్చాము, కనీసం ఒక్కదానికైనా చెల్లించాలి కదా అని ఒకసారి ఆలోచించండి. స్టూడెంట్స్ ఆలోచించరా? ఇప్పుడు కడుపు నిండిన వాడే ఆలోచించడు. పరిశ్రమలు వస్తాయి, chandrababu naidu గారు డెవలప్ చేస్తారు, ఈ నమ్మకం ఉంది, అందరికీ ఉంది. ఆయన ఖాళీగా ఉన్నారు, ఏం పట్టించుకోవట్లేదు అనే మాట ఎవ్వరూ అనట్లా. ఇప్పుడు pawan kalyan గారు కూడా గ్రామాలు తిరుగుతున్నారు, ఉన్నంతలో అన్ని పనులు చేసుకుంటున్నారు, వస్తున్నారు, కాదని చెప్పట్లా. కానీ ఈ సంక్షేమ పథకాల విషయంలో మాత్రం ముఖ్యంగా గ్యాస్కు సంబంధించి అయితే అది ఆల్రెడీ జరుగుతుంది. నెక్స్ట్ ఈ బస్సుకు సంబంధించి ఫ్రీ బస్, ఇది వేసినా కొంచెం లేట్ అయినా లేకపోతే వెంటనే చేసినా పెద్ద పట్టింపు ఏమి ఉండదు. కానీ ఈ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డనిది, ఇవి మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఎందుకు జరగలేదు, ఎందుకు చేయలేకపోతున్నారు, ప్రతిదీ ఒక 1 year వెనక్కి వెళ్తే ఒక సంవత్సరం మేము నష్టపోతాం కదా అనే చర్చ అయితే ఈ ప్రజల్లో అయితే బాగా జరుగుతోంది. అంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారు అని చెప్పడానికి ఈ 3 పథకాలు ఒక 1 year వెనక్కి వెళ్ళడమే నిదర్శనం అని చెప్పొచ్చు. అయితే మొత్తంగా చెప్పొచ్చేది ఏంటి అంటే, ప్రజల్లో అయితే వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది. మరి chandrababu naidu గారు కానీ కూటమి నేతలు కానీ ఏ విధంగా ప్రజలకు సర్ది చెప్పుకుంటారు అంటే ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చకపోవచ్చు, కానీ ముఖ్యంగా ఏవి ఇంపార్టెంటో కనీసం అవి అయినా చూసుకొని ఉంటే బాగుండేది. పైగా వాటి డేట్ కూడా ఒక 1 ఇయర్ వెనక్కి వెళ్ళింది అంటే స్పష్టంగా కనిపిస్తోంది. సంక్షేమ పథకాలు తీసుకునే ఆ 60 నుంచి 70 లక్షల మంది చాలా అసహనంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం మనం కూడా ప్రజల్లో ఉన్న ఈ నెగిటివిటీని chandrababu naidu గారు కానీ కూటమి నేతలు కానీ ఏ విధంగా పాజిటివ్గా మార్చుకుంటారు అనేది తెలియాలి అంటే మనం వేచి చూడాల్సిందే.